నీకు ఊపలేదా? కాదు, ఇన్ని పాటలు పాడినా ఏ పాటలు కాదంటున్నావు. నా చిన్న డౌట్, నువ్వు చూసావు లేదో సినిమా?
కాదంటున్నాను. ఏంటి? ఆ ఏ సినిమారా?
ఏ సినిమా తెలుసా? మేజర్ చంద్రకాంత్ సినిమా.
కొన్ని వందల సార్లు చూసాం, కొన్ని వందల సార్లు చూసాం.
వందల సార్లు చూసావు కదా.
ఆ
అమ్మా సినిమా ఎందుకమ్మా ఒకే థియేటర్లో సంవత్సరం పైన ఆడింది?
ఒరేయ్, నీకు ఒక విషయం తెలుసా? అందులో మంచి మంచి యాక్టర్లు ఉన్నారు, మంచి మంచి నటులు ఉన్నారు, మంచి మంచి ప్రజల గుండెల్లో అద్దుకుపోయిన సాంగ్స్ ఉన్నాయి.
ఆహా, ఉన్నారు.
కాబట్టి మేజర్ చంద్రకాంత్ మంచి రికార్డులో ఒక మంచి పేరులోకి వచ్చింది నాయనా.
ఆహా, అందుకేం కాదు, అందులో మంచి పాట ఉంది, సూపర్ సాంగ్, ప్రజల గుండెల్లో హత్తుకుపోయిన పాట.
ఆ అందుకేం కాదా, మంచి పాట, సూపర్ సాంగ్. ఒరేయ్, ఆ పాట అయితే నాకు వచ్చిరా, నాకు చాలా బాగా పాడతాను, బాగా పాడతాను.
నువ్వు వచ్చినా నువ్వు పాడతావా? అగ్గించుకో,
హాయ్, పాట బాగా పాడతావా అంటే అగ్గించుకో అంటున్నావు ఏంటి?
పాడు.
హోయ్, సుఖీ భవ సుమంగళి సుఖీ భవ సుశీలవై శ్రీరాయివై సుఖీ భవ. ఈ పాలవాకు బ్రహ్మవాకు ఒక్కటే
చంపతి వేళ బర్రిపోతే వేళ నేనేం పాడమన్నా ఏడు పాడుతుంది దీని అమ్మని.
ఏమైంది? పాట పాడమన్నా పాడుతాం.
ఏమమ్మా ప్రజల గుండెల్లో హత్తుపోయిన పాట సూపర్ సాంగ్ అమ్మ అంటే పోనీ రాకపోతే రాదని చెప్పొచ్చు కదండి. నాకు వచ్చుండ్రా ఈ పాటే పోరా, నేను పాడేస్తాను రా తల్లి, పాడేస్తుందండి పాట.
ఏంటి?
సోకే బాబా
హలో, మా జల్లాయి పాట పాట కాదా?
కాదురా, కాదు.
కాదా? ఒరే, నాకు పాట నాకు వచ్చి పాడినా
నువ్వు పాడతావా? నిజమేనా? పాడు.
పుణ్యభూమి
నా దేశం నమో నమామి.
పుణ్యభూమి నా దేశం సదాస్వరామి.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహులు కన్ను
నడువు విరిగిపోతారు వేళ, నడువు విరిగిపోద్ది. నేనేం పాడమన్నా ఆడేడు పాడు.
ఏట్రా
అమ్మ
ఒరే రమణ, ఏటైందిరా?
అమ్మా
దూరంగా ఉండాలి.
అమ్మా
ఏమైందిరా?
ఏటమ్మా అన్ని రోగాలు నాకే ఉన్నాయా?
ఒరేయ్, ఏ ఏ రోగాలు ఉన్నాయిరా బాబు?
షుగర్ ఉంది, బీపీ ఉంది,
షుగరు బాబు మాకేం వినబడలేదురా, మీరు అలా గోల చేస్తే ఎలాగరా?
అది రాదు నా దగ్గరికి. ఇదిగా నువ్వు పాడింది కాదు, మీ అన్ని పాడింది కాదు, అందులో మంచి పాట నువ్వు పాడుతాను చూస్తావా?
నేను పాడింది కాదు, మా అన్నయ్య పాడింది కాదు. ఒరేయ్, మరి మాకు తెలిసైతే ఇటువంటి పాటలే ఉన్నాయని అనుకుంటున్నాం.
నేను పాడతాను మంచి పాట
ఏ నువ్వే పాడుతావా? ఏ పాడు, ఇక్కడే ఉండాలి.
పాడతాను, అది వెళ్ళిపోకు, ఉండు అలాగుండు. హే తెలిసింది ఓ అమ్మాయి ఎక్కడ పని అవదా? ఇలా నేర్చుకో, చేస్తాను తిరుగుతా తెలిసిందా? అలాగుండు. ఒరే బాబా,
మా అన్నయ్య ఎందుకు?
మీ అన్నయ్యకి పని ఉంది, మీ అమ్మకి మీ అమ్మకి పని ఉంటుంది.
ఎందుకు? ఏయ్,
ఇప్పుడు పాడుతున్న పాటలు చూసుకో. భూముని భూమి నమో నమామి, చిగత భూముని భూమి సదా స్మరామి, ఆరు భూముని భూమి నమో నమామి, సౌరు భూముని భూమి సదా స్మరామి, మహామహో దొంగలేరు నీ భూమి, కలిచొస్తే కుమ్మేస్తా నీ భూమి, భూముని భూమి నమో నమామి, చిగత భూముని భూమి సదా స్మరామి. అదిగో పెద్దమడి, దాని కింద ఉంది చిన్నమడి, అదిగో పెద్దమడి, దాని కింద ఉంది చిన్నమడి. ఒరేయ్ మీ అమ్మ అడిగానా, మీ అమ్మ అడిగానా, మీ తల్లి అడిగానా?
నువ్వు ఒళ్ళు దగ్గర వేసుకుని బాబు, మాకు దెబ్బలు తగ్గుతా, నువ్వు కాదు దొన్నపోతులు.
ఎందుకు
ఎందుకంటే ఎందుకు ఆ ఎందుకంటే ఇలా తప్పుడు పాటలు పాడమంటే పగిలిపోద్ది.
ఎటువంటి పాటలు కాదా?
ఇటువంటి పాటలు కాదు. మా అన్నయ్య బాగానే పాడాడు, నేను కూడా బాగానే పాడాను. మా ఇద్దరిమే కాదన్నా నువ్వు ఒక్కడవే మంచిగా పాడేసావు.
సూపర్.